అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ ఆధ్వర్యంలో శంకరం బాడీ సుందరాచారి 111వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా శంకరం బాడీ సుందరాచారి చిత్రపటానికి అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు పులా మాలవేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వ్యక్తులు మాట్లాడుతూ ఈయన తిరుపతిలో జన్మించిన సుందరాచారి ఆంధ్ర పత్రికలో అచ్చు దోషాలు దిద్దేవారిగా, ఉపాధ్యాయునిగా, పాఠశాల పర్యవేక్షకునిగా పలు బాధ్యతలు నిర్వర్తించారని తెలిపారు. అతని సాహిత్యంలో "మా తెలుగు తల్లికి" అనే గీతం మణిపూస వంటిదని, రాష్ట్ర చారిత్రక, సాంస్కృతిక వారసత్వాన్ని రమ్యంగా ప్రతిబింబించే నాలుగు పద్యాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర గీతంగా గుర్తించి గౌరవించిందని వివరించారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆయనకు ప్రసన్న కవి బిరుదు ప్రదానం చేసిందని, భావకవి, అహంభావ కవి, సుందరకవి అన్న పేర్లతో కూడా ఆయన ప్రసిద్ధి పొందారని జెన్నే కుల్లాయిబాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, షైక్షావళి, ఫక్రుద్దీన్, నారాయణరెడ్డి, నారాయణశెట్టి, చెన్నారెడ్డి, లక్ష్మీనారాయణరెడ్డి, దేవదాస్, గోవిందప్ప, నరసింహులు, సామ్యూల్, ఆదినారాయణ, దామోదర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Pooja Suhasini. Please like, share and subscribe Vannela TV channel. Thank you.